రాధ తన ఇంటి వాకిట్లో ఉంటుంది పక్కనే తన కొడుకు కోడలు భర్త ఫోటో ఉంటుంది ఆ ఫోటో మీద దండవేసి ఉంటుంది తన కళ్లల్లో కన్నీళ్లు ఉంటాయి రాధ ఆ ఊర్లో ఒక ముసలావిడ తన కుటుంబం కొంతకాలం క్రితం ఒక దుర్ఘటనలో చనిపోయింది కాసేపటి తర్వాత రాధ చెరువు దగ్గరికి చేరుకుంటుంది అప్పుడే ఊరిలో ఒక వ్యక్తి రామ్లాల్ దగ్గరకొచ్చి తనను చూస్తాడు రాధా నువ్వు చెరువు నీళ్లు తీసుకోవడానికి వీల్లేదు ఒక మొదటి నష్టపదానివి నువ్వు నీ కొడుకు నీ కోడల్ని మింగేశావు ఇప్పుడు ఊరంతటిని నీ నీడతో నాశనం చేయాలనుకుంటున్నావా రామ్లాల్ నా కుటుంబం ఒక దుర్ఘటనలో చనిపోయింది అందులో నా తప్పేముంది నేను కూడా ఈ ఊరి దాన్ని నాకు కూడా నీళ్లు తీసుకునే హక్కు ఉంది నేను నిన్ను పరిస్థితుల్లోనూ చెరువులో నుంచి నీటిని తీసుకునివ్వను ఒకవేళ అదే విషయం అయితే నేను సేటుతో నీ గురించి ఫిర్యాదు చేస్తాను రాధా కోపంగా తన బకెట్ ని వదిలేసి సేటు బంగళా దగ్గరికి బయలుదేరుతుంది సేటు గారు మీ ఊర్లో నాకు చెరువులో నీళ్లు కూడా ఇవ్వడం లేదు అసలు ఇదేం అన్యాయం ఊరు వాళ్ళందరికీ నేను ఏదైతే చెబుతానో వాళ్ళందరూ అదే చేస్తారు నా ఉద్దేశం కూడా ఇదే నువ్వు ముద్రష్టపదానివి అందుకనే నిన్ను చెరువు నీళ్లను ముట్టుకోవడానికి ఒప్పుకోవడం లేదు కానీ మా ఇంట్లో రావడం లేదు నాకైతే ఏమీ నష్టం లేదు నేను నిన్ను మా గెంటించే ముందే నువ్వే రాధా కళ్లలో నీళ్లు నిండి ఉంటాయి తను మౌనంగా అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోతుంది రాధా ఊర్లో ప్రతి ఇంటి తలుపు కొడుతుంది కానీ తనకెవ్వరూ సాయం చేయలేదు రాధా మమ్మల్ని క్షమించు సేటు గారికి వ్యతిరేకంగా మేము వెళ్ళలేము ఒకవేళ మేము నీకు నీళ్ళిస్తే సేటు మమ్మల్ని ఊరు నుంచి పంపించే చేస్తారు రాధ ఎంతో దిగులుగా ఊర్లో నుంచి బయటికి వెళ్తుంది అప్పుడే ఒక పొడవు జుట్టున్న సాధు వస్తాడు అతని చేతిలో ఒక కమండలం ఉంటుంది అందులో నీళ్లు ఉంటాయి అమ్మా నువ్వెందుకు ఏడుస్తున్నావు రాధ తన ఉనికి గొంతుతో సాధువుకి జరిగినదంతా చెప్తుంది మనుషులు ఎంతో స్వార్థపరులయ్యారు సాధువు తన కళ్ళు మూసుకుంటాడు కాసేపటి వరకు మంత్రాలు చదువుతాడు ఆ తర్వాత రాధ వైపు చూస్తాడు అమ్మా మీరు మీ ఇంటికి వెళ్ళండి నేను రాత్రికి మీ ఇంటికి వస్తాను రాధ నెమ్మదిగా తన ఇంటికి బయలుదేరుతుంది తన దృష్టి ఒక మూసి ఉన్న గదివైపు పడుతుంది నుంచి సన్నని వెలుగు వెలుగు వస్తూ ఉంటుంది ఈ ఎక్కడి నుంచి వస్తోంది తను నెమ్మదిగా గది తలుపు దగ్గరికి వెళ్తుంది అప్పుడే తనకి అనిపిస్తుంది తన కాళ్ల దగ్గర ఏదో పడి ఉంది అని తను కిందకి చూసి ఆశ్చర్యపోతుంది ఈ ఎక్కడికెలా వచ్చింది తను కంగారుగా తలుపులు తెరుస్తుంది ఎప్పుడైతే తలుపు తెరుచుకుంటుందో అప్పుడు తన కళ్లను తను నమ్మలేకపోతుంది గది లోపల ఒక గోడ లేకపోతే గదో లేదు అక్కడ ఒక విశాలమైన ఎడారి ఉంది దూరాల వరకు మొత్తం ఇసకే ఉంటుంది ఇదేలో సాధ్యమవుతుంది మా ఇంటి లోపల ఎడారి ద్వారం తెరుచుకుంది ఒకవేళ నేను కలకనడం లేదు కదా తను నెమ్మదిగా నడుచుకుంటూ వెళ్తుంది అంతలో అక్కడ వెలుతుర్లో ఆ సాధువే ప్రత్యక్షమవుతాడు సాధు బాబా ఏంటిదంతా నా ఇల్లు ఎడారిగా మారిపోయింది ఇప్పటికే నేను చాలా దాహంతో చస్తున్నాను మీరు నా కష్టంని ఇంకా రెట్టింపు చేశారు నువ్వేం సాధువు నెమ్మదిగా ఎడారిలో ముందుకు వెళ్తాడు రాధా కంగారు పడుతూ అతని వెనకే వెళ్తూ ఉంటుంది దూరదూరాల వరకు అంత ఇసుకే కనిపిస్తుంది చాలా దూరం వెళ్ళిన తరువాత ఒక విశాలమైన చెరువు దగ్గరికి చేరుకుంటారు ఇంత అందమైన చెరువా ఇది నిజంగానే ఉందా దాహాన్ని రాధా వెంటనే చెరువు దగ్గరికెళ్ళి కూర్చుంటుంది నీళ్లు తాగటం మొదలు పెడుతుంది సాధు బాబా మీరు నా దాహాన్ని తీర్చారు ఈ నీళ్లు అమృతంలా ఉన్నాయి అమ్మా నుంచి ఈ చెరువు మీ సొంతం ఇప్పుడు ఈ నీళ్లకి మీరే యజమాని కొంతకాలం తర్వాత మీ ఊరి వాళ్ళు స్వయంగా మీ దగ్గరికి వస్తారు అప్పుడు వాళ్ళకి నీళ్లు అసలు విలువ తెలుస్తుంది సాధువు నెమ్మదిగా వెలుగులో కలిసిపోతాడు మరుసటి రోజు ఉదయం ఊరివాళ్ళు చెరువులో నీళ్లు నింపుకోవడానికి వస్తారు కానీ వాళ్లు చూసి ఆశ్చర్యపోతారు చెరువు పూర్తిగా ఎండిపోయింటుంది అరే ఏం జరిగింది మన చెరువు ఏమైపోయింది నీళ్ళైతే పూర్తిగా ఎండిపోయాయి ఇప్పుడు మనం ఏం చెయ్యాలి వెళ్తారు ఉదయం నుంచి ఇంట్లో నీళ్లు లేవు నా పిల్లలు భార్య దాహంతో ఉన్నారు అసలు ఇదంతా ఏం జరుగుతుంది సేటు గారు ఏ ఊర్లో అయితే నీళ్లుండవో అక్కడ ఉండటం చాలా కష్టం మనం ఏదో ఒకటి చెయ్యాలి లేకపోతే మనం ఈ ఊరు వదిలి వెళ్ళిపోవాల్సి ఉంటుంది మన మన కూడా ఇక్కడే ఉన్నాయి కదా అప్పుడే ఒక ముసలావిడ ఇంట్లో నుంచి వస్తుంది కొంత దూరంలో ఒక సాధువు మహారాజు నివసిస్తారని విన్నాను మనమందరం ఆయన దగ్గరికి వెళ్ళొచ్చు కదా ఆయన మనకేదైనా సహాయం చేస్తారేమో ఊరి వాళ్ళు సేటు ఒకరినొకరు చూసుకుంటారు ఊరి వాళ్ళు సేటు ఒక సాధువు దగ్గరికి చేరుకుంటారు బాబా మా ఊర్లో నీళ్లు ఉన్నట్టుండి ఎండిపోయాయి మమ్మల్ని కాపాడండి మీ నీళ్లు మీకు ఎడారులో దొరుకుతాయి ఊరి వాళ్ళు ఆశ్చర్యపోతారు వాళ్లలో వాళ్ళు గుసగుసలాడుకుంటారు మీరు అసలు ఏం మాట్లాడుతున్నారు ఎడారులో నీళ్ళు ఎక్కడ దొరుకుతాయి సాధుబాబా దయచేసి స్పష్టంగా చెప్పండి మీ ఊరికి దాహంతో ఉన్న వ్యక్తి ఏడుపు తగిలింది మీరు ఈ ప్రపంచంలో ఏ మూలక వెళ్ళినా సరే మీకు నీళ్లు మాత్రం రాసిపెట్టి నీళ్లు ముట్టుకోవడానికి మీరు ఎప్పుడు ప్రయత్నించినా అది వేరుగా మారిపోతుంది కానీ మాకు నీళ్లు చాలా అవసరం నీళ్లు లేకుండా మేము ఎలా బ్రతకగలము ఎక్కువ దూరం వెళ్లాల్సిన అవసరం లేదు మీ ఊర్లో రాధ అనే ఒక ముసలావిడి ఉంటుంది వెళ్ళండి వెళ్ళి ఆవిడ కలవండి ఊరి వాళ్ళు సేటు ఆశ్చర్యపోయి ఒకరినొకరు చూసుకుంటారు వాళ్ళందరూ రాధ ఇంటికి వెళ్తారు కానీ తలుపుకి తాళం వేసుంటుంది సేటు చూసి కిటికీలో నుంచి లోపలికి చూస్తాడు లోపల ఒక గది మెరుస్తూ ఉంటుంది ఇదేంటి ఆ గదిలో నుంచి ఊరి వాళ్ళు గది తలుపుని తెరుస్తారు కాని ఎప్పుడైతే లోపలికి అడుగు పెడతారో అప్పుడు వాళ్లు ఎడారిలో ఉన్నట్టు చూస్తారు ఎదురుగా ఒక పెద్ద చెరువు కనిపిస్తుంది చెరువు ఒడ్డున రాధ కూర్చుని ఉంటుంది అర్థమైంది ఈ చెరువు మనవురు చెరువే రాధా మాయలు మంత్రాలా నేను దాహంతో ఎవ్వరూ నాకు సాయం చెయ్యలేదు కానీ ఇప్పుడు మీరందరూ దాహంతో ఉండేసరికి ఎలా అనిపిస్తోంది ఎప్పుడైతే ముట్టుకుంటాడో అప్పుడు అతని చెయ్యి కాలిపోతుంది ఏం జరిగింది రాధా కనీసం ఊరి వాళ్ళనైనా సరే నీళ్లు తాగనివ్వు లేకపోతే అందరూ దాహంతో చనిపోతారు ఇప్పుడు తెలిసిందా ఎవరైనా దాహంతో తప్పించేటప్పుడు వాళ్ల పరిస్థితి ఎలా ఉంటుందో ఊరి వాళ్లందరూ సిగ్గుపడతారు వాళ్లు చేతులు జోడించి రాధను క్షమాపణ అడుగుతారు అప్పుడే రంగురంగుల వెలుగుతో సాధువు ప్రత్యక్షమవుతాడు ఇదంతా నేనే చేశాను ముదనష్టపు వ్యక్తి అని అంటూ ఎవరూ ఉండరనేది మీరు తెలుసుకోవడం కోసం రాధా కుటుంబం తనని వదిలి వెళ్లిపోయింది ఇందులో తన ఉంది కానీ మీరు తనకు అన్యాయం చేశారు మేము చాలా పెద్ద తప్పు చేశాం బాబా తప్పును సరిదిద్దుకోవడానికి ఒకే ఒక ఒకోపాయం ఉంది రాధకి తన గౌరవాన్ని తిరిగి ఇవ్వండి ఊరివాళ్ళు రాధని తిరిగి తీసుకొని ఊరికి వెళ్ళిపోతారు ఊరికి వెళ్ళగానే చెరువు మళ్ళీ ప్రత్యక్షమవుతుంది అవుతుంది ఇక మీదట మీరు నాకు తల్లితో సమానం రాధ నేను మిమ్మల్ని చాలా జాగ్రత్తగా చూసుకుంటాను ఊరివాళ్ళు కూడా హామీ ఇస్తారు రాధ కళ్ళల్లో आनंद भाष्पालो वस्ताई